నిన్న ఏదైతే భీవంగల్ మండల కేంద్రంలో టీఆర్ఎస్ నాయకులు దండ నిర్వహించారో అది అనవసరంగా మా నాయకులపై అసఖ్య ఆరోపణలు చేస్తూ ఎలాంటి సాక్ష్యాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు ఏదైతే మొన్న జరిగినటువంటి పరిణామాలకు అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు చట్టం తన పని తను చేసుకుంటుంది చట్టం ఎవరికి చుట్టం కాదు గతంలో మీరు చేసిన దందాలు ప్రజలు గుర్తించే మిమ్మల్ని ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు మీ అక్రమాలు అంత ఇంత కాదు ఇవాళ ఇస్క మాఫియా కానీ మురం దందా కానీ భూ కబ్జాలు కానీ ఎన్ని కబ్జా చేసీవారు ఎన్ని అవినీతి చేసేవారు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలు గుర్తించే మిమ్మల్ని వల్ల ప్రతిపక్షంలో కూర్చోబెట్టిరు అనవసరంగా మా నాయకులైనటువంటి సునీల్ అన్న గారి పైన కానీ ఇరావతి అనిల్ అన్న గారి పైన కానీ మోహన్ రెడ్డి పైన కానీ అన్వేష్ రెడ్డి అన్నగారిపైన కానీ అసత్య ఆరోపణలు చేస్తే రాబోయే రోజుల్లో త్రివ్య పరిణామాలు ఎదుర్కొంటారు ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాము టీఆర్ఎస్ నాయకులారా కబర్దార్ చెప్తున్నాం మరోసారి ఆధారంలో ఆరోపణలు చేస్తే సహించేది లేదు ఏదైతే ఈయన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుమంగలి చౌరస్తా ధర్నా చేశారు కానీ టీఆర్ఎస్ నాయకులు ఒకటి గమనించాలి మీరు దయ్యాలు భేదాలు వదిలిస్తున్నటువంటి మీరు దొంగ దొంగ అంటే మీరు చేసింది మీకు అర్థమవుతుందచ్చు ప్రజలు గమనిస్తున్నారు టీఆర్ఎస్ నాయకులారా ఖబాదార్ సునీల్ అన్న పైన కానీ అనిల్ అన్న పైన కానీ మానార మోహన్ రెడ్డి పైన కానీ అసత్య ప్రగడవాలు పలుకుతే కఠినంగా ప్రజలు మిమ్మల్ని శిక్షి శిక్షిస్తారు కావున మీరు ఈ జల్లే ప్రయత్నం చేయకూండి జై కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కానీ తీర్తి స్థాయిలో ఉన్న నాయకులు కానీ వారి దృష్టి అంతా కూడా ధాన్య ఉంది వచ్చ కాంగ్రెస్ మరికి లోకమత పక్ష అన్నట్టు వాళ్ళు ఏదైతే ఇంతకు దొంగదంగాలు ఇసుక కానీ ఉరం కానీ భూపకాలు కానీ ఇవన్నీ మేము పచ్చల తెల్లాల నుంచే ఆపేస్తాం ధంజాయి కానీ ధంజాయ్ మరి గత ఎనిమిది నెలల కింద ఇంకా రాష్ట్రంలో కానీ నెంబర్ నెంబర్వల్గా ఉండే ధంజాయి సప్లై సప్లై దానికి మరి మన చిన్న చిన్నతన గారి నాయకత్వం వహించిన విషయం అందరికీ తెలిసింది ఈరోజు అవన్నింటినీ మా సునీత గారి నాయకత్వంలో విజయవంతంగా అడ్డుకున్నాం వాళ్ళకు ఎక్కడా కూడా అవకాశం లేదు దొంగ పనులు చేయడానికి అవకాశం లేక ఏం చేసిందో వాళ్ళ మధ్యలో వాళ్ళ తాయి కొట్లాడుకొని ఒక డ్రామా క్రియేట్ చేసేసి ఇదంతా కూడా ఉషిక దండ చేస్తున్నారు మొరం దందా చేస్తున్నారు మరి ఎక్కడా లేదు ఉషికధంగా లేదు దంగా లేదు రిక ఏ ఉంటే వాళ్ళు ఆధారాలతో సహా నిరూపించాలా అధికారులు ఉన్నారు పోలీస్ యంత్రాంగం ఉన్నది ఖచ్చితమైన ఆధారాలు నిరూపించినట్టయితే మా పార్టీ వాళ్ళు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ ఇతరులు ఎవరైనా శిక్షించడానికి మా పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారు అనవసరంగా బట్టగాలిచి మీరేసే అసత్య ఆరోపణలు వేస్తే మాత్రం రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఊరుకోదని మీ అందరికీ ఈ ముఖంగా హెచ్చరిస్తున్నాం మేమంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ కాంగ్రెస్ పార్టీ హింది స్థాయి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలనే దృష్టి మీదే ఉన్నాం తప్ప మాకు రాబోయే రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి వాటిలో ఎలా గెలవాలనే ఆలోచన ఉండడం తప్ప ప్రజలకు అన్ని పథకాలను అందించి తప్పనిసరిగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని రాబోయే ఎన్నికలలో మీరు ఏదైతే ఈరోజు ధర్నా చేస్తున్నారో ఆ ధర్నా అనేది కనపడకుండా రకంగా పరిపాలన చేస్తామని చెప్పి ఉపయోగించి అందరికీ కూడా ప్రజలు ధర్నా ఇచ్చి అనుకునే రకంగా మా పరిపాలన రాబోయే రోజుల్లో ప్రజలు చూస్తారు తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ముందడేసుకుంటాం మేము ఈ నాటక సభలకు పొందేలు భయపడే పరిపాలన కాదు మరి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నాయ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా సునీల్ అన్న గారి నాయకత్వంలో అట్లాగే మా కార్పొరేషన్ చైర్మన్ గారి నాయకత్వంలో పరిపాలన న్యాయవంతంగా నీతిబద్ధంగా ఎవరైతే అష్టడు స్థాయిలో పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే రకంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యచారం ఉంటుంది